అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియోలో నిజం చెప్పినా కూడా తప్పు అనిపిస్తుంది. ఏమవుతుంది అంటే నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు. రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చారనమాట. మా వీడియోస్ అన్ని చూస్తారంట, అన్ని వీడియోస్ క్లియర్గా మొత్తం చూసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు అనమాట. అన్ని చూసి అంత బాగా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. బట్ నేను ఫిజికల్ ఎగ్జామినేషన్ చేశాను, ఎంఆర్ఐ చూసిన తర్వాత నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే కొంచెం పెద్ద ప్రాబ్లం అండి మీది, తగ్గే అవకాశం ఉంది, కానీ ఇన్ని సెషన్స్ అవసరం అవుతుంది ఈ ట్రీట్మెంట్ అని మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకున్న ఒక చిన్న అలవాటు, అది మంచైనా కానీ చెడైనా కానీ ఏంటంటే నేను వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ప్రాబ్లం అని చెప్పాను. చెప్పిన తర్వాత ఏంటి అంటే ఎంత పర్సెంట్ తగ్గిద్దండి అంటే, మేడం నేనైతే మినిమం ఇప్పుడు మీరు చూసిన దాన్ని బట్టి అయితే మినిమం గా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఖచ్చితంగా రికవర్ అవుతుంది, ఆ పైన ఎంత పర్సెంట్ తగ్గిద్ది అనేది నేను ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే కానీ నాకు ఐడియా రాదండి, నేను క్లియర్ గా చెప్పాను అనమాట. ఆమె ఏమైంది అంటే నా దగ్గర బాగానే మాట్లాడారు, బయటికి వెళ్ళిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ తగ్గడానికి ఇంకా ఎందుకు రావడం, ఎందుకు మేము అంత దూరం నుంచి మొత్తం తగ్గిపోవాలి కదా, హండ్రెడ్ పర్సెంట్ తగ్గాలి కదా అంటే నేను అక్కడ చెప్పింది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మీ యొక్క ఎఫర్ట్స్ కూడా పెట్టాలండి, ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఉంటాయి అని నేను చెప్పాను అనమాట. ఆ మేము చేసేది కానీ మీరే అంటే కొంచెం ఆమె డిస్సాటిస్ఫైడ్ గా వెళ్ళిపోయారు. సో నేను ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సిన విషయం ఏంటి అంటే ఏ ట్రీట్మెంట్ అనేది గ్యారంటీ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎవరు ఇవ్వలేరండి. ఎందుకు అంటే అది సర్జన్ అయినా లేదంటే మేమైనా కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ బాడీ రెస్పాన్స్ బట్టి అది డిపెండ్ అవుతుంది. నేను ఇక్కడ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అన్నాను అంటే మాక్సిమం ఎంతైనా తగ్గొచ్చు అని అర్థం అనమాట. సో నాకైతే ఇప్పుడు దాకా నైన్టీ నుంచి నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సక్సెస్ రేట్ ఉంది. అయినా కూడా నేను ఓపెన్ గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో అందరూ దృష్టిలో పెట్టుకోండి, ప్రతి ట్రీట్మెంట్ కి ప్రతి డాక్టర్ ని మీరు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ ముందు నమ్మండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి వాళ్ళ ట్రీట్మెంట్ నిజంగా మీరు నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వండి, అప్పుడే బెటర్ రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you.